ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15 వర్ధంతి సందర్భంగా ఈరోజు నల్లచెరువు మండలంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నడుమ ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి 3600 1600 చిల్లర కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ రైతులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్క సమస్య వింటూ సంక్షేమ సారథి, అనేక సంక్షేమం తీసుకొచ్చిన మొట్టమొదటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రవేశపెట్టిన జలయజ్ఞంలో కానీ సంక్షేమంలో కానీ ఈరోజు ఆయన ఈ పొద్దు అందరూ ఆయన వెనుక అడుగుజాడలో నడుస్తున్నారంటే అది రాజశేఖర రెడ్డి ఘనత. ఎందుకంటే అతను ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టినాడు. అలాగే 104 కానీ 108 కానీ ఈరోజు ప్రజలకు జలయజ్ఞం పేరుతో ప్రతి అనేక చెరువులు కానీ కాలువలు కానీ ఈ పొద్దు ఉన్నాయంటే ఈరోజు రాజశేఖర రెడ్డి ఘనత అని ఈరోజు ఎక్కువైన, ఎందుకంటే అతను సంక్షేమంలో కూడా ప్రతి ఒక్కరికి అనేక సంక్షేమాలు తీసుకొచ్చి రైతులు విషయంలో రైతు పక్షపాతి. ఎందుకంటే అపర భగీరథుడు, ఎన్నో చెరువులు నింపి ఈ పొద్దు జీడిపల్లి రిజర్వాయర్లో ఈ పొద్దు మనకు కృష్ణా వాటర్ వస్తుందంటే అంతా రాజశేఖర రెడ్డి ఘనత అని ఈ పొద్దు మరి మీ అందరి సమక్షంలో తెలుపుతున్నాను. ఎందుకంటే ఆ రాజశేఖర రెడ్డి తనయుడుగా ఒక జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని పథకాలు పూర్తి చేసినాడు. అవి ఎందుకంటే ఈ పొద్దు గుర్తించడంలో ఈ రోజు రైతులకు మేలు జరుగుతుందంటే ఆ పొద్దు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమమే అని ఈ పొద్దు కొనియాడుతున్నాము. ఎందుకంటే అతను మరీ మరీ ఎందుకంటే ఇలాంటి వ్యక్తి మన నడుమ లేని దానికి చాలా బాధపడుతున్నాము. అట్లా వ్యక్తి మరీ ఇంకోసారి పుట్టి మన ఆంధ్రప్రదేశ్ కు ఇంత మేలు చేయాలని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రతి ఒక్క ఇది సమస్యలు వింటూ రైతు కూలీలు కానీ రైతుల పట్ల కానీ, రెండోది విద్యార్థుల పట్ల ఎక్కువ అవగాహన కల్పిస్తూ ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళకు చదువుకోవాలనే ఉద్దేశంతో కార్పొరేట్ కాలేజీలో పోవాలంటే ఎందుకంటే చదివితలేని రైతు కూలీలు ఉంటారు, వాళ్ళ కోసము ఫీజు రియంబర్స్మెంట్ కూడా ప్రవేశపెట్టినాడు. ఇలాంటి పథకాలు ఎన్నో చేసి ఈ పొద్దు మన అందరిలో ఆయన ఒక మనిషిగా అమరుడై నిలిచినాడు. ఇలాంటి వ్యక్తి ఉండడము మన ఎందుకంటే లేకపోవడం మన దురదృష్టమని భావిస్తూ ఈ రోజు మన నల్లచెరువు మండల పార్టీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మరీ మరీ ఇట్లా వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ లో పుట్టాలని కోరుకుంటూ ఈ రోజు నల్లచెరువు మండల వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నడుమ ఈ పొద్దు అతనికి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటారు.
ఆపద్బాంధవుడు, అపర భగీరథుడు, రైతు బాంధవుడు, విద్యా విద్యాత, ఆరోగ్య ప్రదాత అయినట్టు ఓట మెరగని ధీరుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి 15వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా 1978వ సంవత్సరంలో పులివెందుల అసెంబ్లీ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఆ తర్వాత 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఓటమెరగని నాయకుడిగా చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2003లో 1460 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ దాదాపుగా మన రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, రైతు సమస్యలు కానివ్వండి, విద్యార్థుల సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి, అన్ని తెలుసుకుని 2004లో గెలిచిన వెంటనే 2003లో పాదయాత్రలో చెప్పిన విధంగా ఉచిత విద్యుత్ మొదటి సంతకం ఈ రోజు మన రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మొదటి సంతకం అనే పదాన్ని హిస్టరీ క్రియేట్ చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేస్తానని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత 2004లో ముఖ్యమంత్రి సందర్భంగా మొదటి రోజు మొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టి రైతులు చిత్తశుద్ధి నాయకుడు నిలిచిన ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పెట్టిన పథకాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఆరోగ్యశ్రీ, ఎవరైనా బడుగు బలహీన ప్రజలు కానివ్వండి, ఎవరికైనా సరే ఆరోగ్యం అనేది బాగలేకపోతే ఈ రోజు మనం చూసినట్లయితే కార్పొరేట్ అనేటువంటి ఆసుపత్రికి వెళ్తే దాదాపుగా ఏదైనా ఒక వైద్యం చేసుకోవాలంటే లక్షల్లో డబ్బులు కావాలి. ఇవి ప్రజలు చేయించుకోలేరు, పేదలు అసలు చేయించుకోలేని ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తెచ్చి ఉచితంగా వైద్యం అందించినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రింబర్స్మెంట్, ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకి పేదరికం అడ్డు కాకూడదని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ అనే గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టి బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానివ్వండి, ఓసీలు కానివ్వండి, కాపు, కమ్మ ప్రతి ఒక్క సోదరులు కూడా ఈ రోజు చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నట్టు కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చదివే. ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతో మంది విద్యార్థులు వెలుగు నింపిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, మన దేశంలోనే మొట్టమొదటిసారిగా 108 ప్రారంభించిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎక్కడైనా సరే ఏవైనా ప్రమాదాలు జరిగితే అక్కడికి 108 చేరుకునే విధంగా, వారి ప్రాణాలు కాపాడే విధంగా 108 అనే పథకాన్ని ప్రవేశించిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. 104 కానివ్వండి, అలాగే జలయజ్ఞ ప్రదాత. ఈ రోజు మన నల్లచెరువు మండలమే కాదు, మన జిల్లాలోనే అనేక చోట్ల నీరు ఉన్నాయంటే కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలువే. మన జిల్లాకి కృష్ణా జలాలు వస్తున్నాయంటే కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి చలువే. అందుకని రైతు బాంధవుడిగా చెప్పుకుంటున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మైనార్టీ సోదరులకి 4% రిజర్వేషన్ కల్పించి మన మైనార్టీ సోదరుల్ని ఆర్థికంగా మరియు రాజకీయ పరంగా వెలుగులోకి తెచ్చిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకమే కాకుండా మరొక పథకాన్ని కూడా, యూనివర్సిటీలు కానివ్వండి, అనేక విద్యాలయాలు కానివ్వండి, అనేక మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఇవన్నీ పక్కన పెడితే మన కస్తూర్బా పాఠశాల కానివ్వండి, ట్రిపుల్ ఐటీలు కానివ్వండి, తెచ్చిన ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారని నేను గర్వంగా చెప్పగలను. అంతేకాకుండా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో చాలా మంది ఇల్లులు కూడా కట్టుకున్నారు. పెన్షన్ల పెంపు కూడా చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఎన్నో గొప్ప పథకాలు ప్రవేశపెట్టిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గురించి ఆలోచించి ఒక అడుగు ముందుకేస్తే ఆయన తనయుడు, ఆయన వారసత్వానికి నిలువెత్తు రూపం, ఆయన ప్రతిబింబానికి నిలువెత్తు రూపం, ప్రతిబింబానికి నిలువెత్తు రూపం వైఎస్ జగనన్న గారు. వైఎస్ జగనన్న గారు మరో ముందడుగు, మరో వైఎస్ రాజశేఖర ప్రజల కోసం ఒక్కడుగు ముందడుగేస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం ఆలోచించి రెండు అడుగులు ముందు వేసి సచివాలయాలు అని చెప్పి, అమ్మ ఒడి అని చెప్పి, నాడు నేడు అని చెప్పి గొప్ప పథకాలు ప్రవేశపెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి గొప్ప కుటుంబం వైఎస్ఆర్ గారి కుటుంబం. అలాంటిది మన మధ్య ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోవడం చాలా బాధాకరం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, ఆయన ఆశయాలు కానివ్వండి, ఆయన ప్రతిరూపం కానివ్వండి, ఎప్పుడు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బ్రతికే ఉంటుందని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.